హరే కృష్ణ. నా పేరు గోపాలకృష్ణ. రామ సీతారామ రామ సీతారామ రఘురామ జయ రామ రామ నామన విని ఏమంటివి రామ. రామ సీతారామ రఘురామ జయ రామ రామ నామన విని ఏమంటివి రామ. రామ సీతారామ. అపరాధిని నెపమెన్నక కృప చూడుము రామ. అపరాధిని నెపమెన్నక కృప చూడుము రామ. జపతపము చేసి గతి నెపమెరుగను రామ. అపరాధిని నెపమెన్నక కృప చూడుము రామ. జపతపము చేసి గతి నెపమెరుగను రామ. రామ సీతారామ రామ సీతారామ రఘురామ జయ రామ. రామ నామన విని ఏమంటివి రామ. రామ సీతారామ. పాపాత్ముడ బహుబాధల పాలైతిని రామ. పాపాత్ముడ బహుబాధల పాలైతిని రామ. ఏ పారజ పెను భూతము నా పాయను రామ. పాపాత్ముడ బహుబాధల పాలైతిని రామ. ఏ పారజ పెను భూతము నా పాయను రామ. ఇలా సౌఖ్యం బది కంబని ఎంచితిరా రామ. ఇలా సౌఖ్యం బది కంబని ఎంచితిరా రామ. కలకాలం ఒక రీతిన గడవదు గద రామ. ఇలా సౌఖ్యం బది కంబని ఎంచితిరా రామ. కలకాలం ఒక రీతిన గడవదు గద రామ. రామ సీతారామ రఘురామ జయ రామ. రామ నామన విని ఏమంటివి రామ. సురవందిత భద్రాచలవర నిలయుడ రామ. సురవందిత భద్రాచలవర నిలయుడ రామ. కరుణగలిగి రామదాసుని కరుణింపగరావ. సురవందిత భద్రాచలవర నిలయుడ రామ. కరుణ కలిగి రామదాసుని కరుణింపగరావ.
రామ సీతారామ రఘురామ జయ రామ, రామ నామనవిని ఏమంటివి రామ. రామ సీతారామ రఘురామ జయ రామ, రామ నామనవి విని ఏమంటివి రామ. రామ నామనవి విని ఏమంటివి రామ. రామ నామనవి విని ఏమంటివి రామ. హరే కృష్ణ.